వచ్చేసి మనకి ఎథనికల్ వేర్. అండ్ ఇక్కడ చూడండి, మనకి ఈ విధంగా షల్వార్ ప్యాటర్న్ లో మంచిగా ఈ విధంగా వచ్చేసింది. అండ్ విత్ మనకి colour contrast cream colour and మనకి కొంచెం లైట్ కలర్ తో ఈ విధంగా మంచిగా మనకి ప్రాపర్ ప్యాటర్న్ కూడా వచ్చేసింది. అండ్ దీంట్లో కూడా మనకి జక్కాడ్ బేస్ లో వచ్చేసింది. సేమ్ కలర్ టోన్ తో పాటు మనకి ఈ విధంగానే బాటమ్ వేర్ కూడా వచ్చేసింది, అది కూడా ఫార్మల్ లో. సో చూడండి ఈ విధంగా. సో ఇక్కడ చూడండి, మనకి ఈ విధంగా కోట్ మోడల్ వచ్చేసింది. అండ్ విత్ మనకి టీ షర్ట్ తో పాటు ఈ విధంగా మంచి కలర్ కాంట్రాస్ట్ తో ఈ విధంగా కోట్ మోడల్ వచ్చేసింది. అండ్ విత్ మనకి చాలా సాఫ్ట్ మెటీరియల్. అండ్ ఈ విధంగా చూడొచ్చు, లోపల వచ్చేసి మనకి ఈ విధంగా షర్ట్ మోడల్ వచ్చేసింది. అండ్ మనకి పైన థిక్ మెటీరియల్ తోటి ఈ విధంగా మనకి ప్రాపర్ సెట్ కూడా వచ్చేసింది. సో దీని ఒక బాటమ్ వేర్ మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, చాలా షర్ట్ ప్యాటర్న్ తో పాటు మనకి ఈ విధంగా మంచి విధంగా బ్లేజర్ టైప్ లో మంచి కలెక్షన్ వచ్చేసింది. అండ్ విత్ మనకి చాలా యూనిక్ ప్యాటర్న్ తో వచ్చేసింది. అండ్ విత్ మనకి ఇక్కడ చూడొచ్చు, చాలా యూనిక్ ప్యాటర్న్ తోటి ఈ విధంగా మనకి ఇక్కడ పెట్టుకోవడానికి కూడా చాలా మంచి ప్యాటర్న్ తో వచ్చేసింది. అండ్ దీంతో పాటు దీని బాటమ్ వేర్ చూడొచ్చు. సో విత్ మనకి బెల్ట్ తో పాటు ఈ విధంగా మనకి బాటమ్ వేర్ కూడా వచ్చేసింది, అది కూడా ఫార్మల్. నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్స్ అండి, సూరత్ లోని biggest saree manufacturing company Ajmera Fashion. ఇక్కడ మీకు ఒకే ప్లేస్ లో kids wear కలెక్షన్స్ కానీ, మెన్స్ వేర్ కలెక్షన్స్ కానీ, ఉమెన్స్ వేర్ కలెక్షన్స్ తో పాటు ఇక్కడ మీకు bedsheet collections, curtains collections ఇవన్నీ ఒకే ప్లేస్ లో అవైలబుల్ లో ఉంటుంది. అది కూడా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి హోల్సేల్ ప్రైస్ లో. సో ఎవరైనా వ్యూయర్స్ ఎవరైనా కొత్తగా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేయాలి అనుకునేవారు అజ్మీరా ఫ్యాషన్ తో కలిసి బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ బెస్ట్ క్వాలిటీతో పాటు రీజనబుల్ ప్రైస్ తో కలెక్షన్స్ అవైలబుల్ లో ఉంటాయి కాబట్టి ఎవరైనా కొత్తగా బిజినెస్ పెట్టుకోవాలనుకునేవారు అజ్మీరా ఫ్యాషన్ తో కలవచ్చు. అండ్ ఎవరైనా ఇంట్లో స్పెషల్ గా చెప్పాలంటే ఆడవాళ్ళు ఇంట్లో కూర్చుని ఆడవాళ్ళు బిజినెస్ పెట్టుకోవాలి, ఏమైనా స్టార్ట్అప్ చేయాలనుకునేవారు బట్టల వ్యాపారం అయితే బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఇక్కడ మీకు తక్కువ ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంటుంది అండ్ బెస్ట్ ప్రాఫిట్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి దీంట్లో కొద్ది మొత్తం ఇన్వెస్ట్మెంట్ కూడా చేసి మంచి ఇందులో మంచి మంచి ప్రాఫిట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈజీగా స్టార్ట్అప్ కూడా చేయొచ్చు. అండ్ ఎవరైనా ఒకవేళ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే వచ్చి విజిట్ చేయండి అజ్మీరా ఫ్యాషన్ కి. అండ్ ఈ రోజు మీకు చూపించే స్పెషల్ కలెక్షన్స్ వచ్చేసి బాయ్స్ కిడ్స్ వేర్ కలెక్షన్స్ అండి. సో మన దగ్గర చెప్పాలంటే గర్ల్స్ కిడ్స్ వేర్ కూడా ఉంటుంది and boys kids wear collections కూడా ఉంటుంది. బట్ ఈ రోజు చూపించే కలెక్షన్స్ వచ్చేసి boys kids wear collections. So kids wear కూడా చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి న్యూ బోర్న్ బేబీస్ నుంచి థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలకు కూడా మన దగ్గర కలెక్షన్స్ అనేవి ఇక్కడ మీకు అవైలబుల్లో ఉంటాయి కిడ్స్ వేర్ కలెక్షన్స్ లో. సో నేను వన్ బై వన్ కలెక్షన్ చూపిస్తాను, సో మీరు కూడా చూసేయండి. అండ్ ఎవరికి ఎలాంటి కలెక్షన్స్ కావాలనుకున్నా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న కాంటాక్ట్ కూడా అవ్వచ్చు అనమాట. అండ్ ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు కూడా చూస్తూనే ఉండొచ్చు, ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. సో ఫస్ట్ కలెక్షన్ అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా వుడీ ప్యాటర్న్ లో వచ్చేసింది. అండ్ విత్ మనకి లోపల షర్ట్ కూడా, టీ షర్ట్ కూడా వచ్చేసింది. అండ్ మనకి పైన ఈ విధంగా జాకెట్ మోడల్ కూడా వచ్చేసింది. అండ్ చూడొచ్చు మనకి వైట్ కలర్ అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ తో వచ్చేసింది. అండ్ విత్ మనకి కోట్ మోడల్ అండ్ విధంగా మనకి టాసెస్ కూడా రావడం జరిగింది. అండ్ ప్రాపర్ గా మనకి ఈ విధంగా ప్రాపర్ సెట్ అన్నమాట. అండ్ దీని ఒక బాటమ్ వేర్ వచ్చేసి మనకి కలర్ కాంట్రాస్ట్ లో వచ్చింది. హాఫ్ ప్యాంట్ లో ఈ విధంగా చాలా సాఫ్ట్ మెటీరియల్ తోటి ఈ విధంగా మనకి ప్రాపర్ సెట్ కూడా వచ్చేసింది అనమాట. అండ్ దీంతో పాటు చెప్పాలంటే ఇంకా మంచిగా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్గా పిల్లల స్కిన్ ఉంటుంది కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మంచి కలెక్షన్ మీకు తయారు చేస్తారనమాట. అండ్ చాలా స్టిచబుల్ కూడా వచ్చేసింది. అండ్ చాలా సింపుల్ ప్యాటర్న్. అండ్ ఇక్కడ దీంట్లో మీ యొక్క బాటమ్ వేర్ చూడొచ్చు.
సో మనకి కాంట్రాస్ట్ కలర్ లో బాటమ్ వేర్ వచ్చేసింది. అండ్ చాలా సింపుల్ ప్యాటర్న్ అండ్ విత్ మనకి బ్లాక్ కలర్ తో పాటు కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది అనమాట. అండ్ దీంతో పాటు ఇంకో కలెక్షన్ చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, మన దగ్గర వచ్చేసి బాయ్స్ కిడ్స్ వేర్ కావచ్చు, గర్ల్స్ కిడ్స్ వేర్ లో కావచ్చు, మన దగ్గర వచ్చేసి డైలీ వేర్ డైలీ వేర్లో మీరు రెగ్యులర్ వేయడానికి కావచ్చు, అండ్ కొంచెం పార్టీ వేర్ కావచ్చు, అండ్ కొంచెం వెడ్డింగ్ వేర్ టైప్లో కావచ్చు, ఇలాంటి బోల్డ్ కలెక్షన్ మీకు అవైలబుల్లో ఉంటాయి కాబట్టి మీకు ఎలాంటి ప్యాటర్న్స్లో కావాలని ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. సో మీ షాప్లో కూడా కొన్ని డైలీ వేర్, కొన్ని పార్టీ వేర్ కావచ్చు, కొన్ని వెడ్డింగ్ వేర్ కావచ్చు, అవి కూడా మీ బిజినెస్ యాడ్ ఆన్ చేసుకోవచ్చు. సో ఇంకో కలెక్షన్, సో ఇక్కడ చూడండి మనకి ఈ విధంగా కోట్ మోడల్ వచ్చేసింది. అండ్ విత్ మనకి టీ షర్ట్ తో పాటు ఈ విధంగా మంచి కలర్ కాంట్రాస్ట్ తో ఈ విధంగా కోట్ మోడల్ వచ్చేసింది. అండ్ విత్ మనకి చాలా సాఫ్ట్ మెటీరియల్. అండ్ ఈ విధంగా చూడొచ్చు, లోపల వచ్చేసి మనకి ఈ విధంగా షర్ట్ మోడల్ వచ్చేసింది. అండ్ మనకి పైన థిక్ మెటీరియల్ తోటి ఈ విధంగా మనకి ప్రాపర్ సెట్ కూడా వచ్చేసింది. సో దీని ఒక బాటమ్ వేర్ మీరు చూడొచ్చు. ఈ విధంగా వచ్చేసి మనకి లైక్రా ఫ్యాబ్రిక్ లో వచ్చింది. అండ్ విత్ మనకి చాలా సింపుల్ ప్యాటర్న్ తోటి ఈ విధంగా ఆల్ ఓవర్ మనకి సెట్ కూడా వచ్చేసింది అనమాట. అండ్ దీంట్లో కూడా చెప్పండి మనకి సెట్ లో కూడా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చేసింది కాబట్టి ఇలాంటి సెట్ మీరు ఈజీగా పర్చేసింగ్ అనేది చేయొచ్చు. అండ్ బ్యాక్గ్రౌండ్ మీరు చూడొచ్చు. సో బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఈ విధంగా మన దగ్గర బాక్స్ ప్యాకింగ్ వచ్చేసింది. సో మీకు ప్యాకింగ్ లో చెప్పాలంటే మీకు అంటే కొన్ని త్రీ పీసెస్ కావచ్చు, కొన్ని మనకి ఫోర్ పీసెస్ కావచ్చు, ఆ విధంగా ప్రాపర్ సెట్ కూడా ఇక్కడ మీకు అవైలబుల్లో ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను. సో ఇక్కడ చూడొచ్చు, చాలా స్టిచబుల్ ఫ్యాబ్రిక్ ఇక్కడ చూడొచ్చు మీరు. అండ్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా వచ్చేసింది. అండ్ ఇక్కడ మొత్తం వచ్చేసి ఈ విధంగా కలర్ కాంట్రాస్ట్. అండ్ దీంతో పాటు దీని బాటమ్ మీరు చూడొచ్చు విత్ ఎలాస్టిక్ ప్యాటర్న్ తో పాటు. అండ్ ప్రాపర్గా మనకి ఈ విధంగా డెనిమ్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా మనకి జీన్స్ ప్యాంట్ కూడా వచ్చేసింది అనమాట. అండ్ దాంతో ఇంకా కలెక్షన్ చూడొచ్చు, సింపుల్ ప్యాటర్న్. అండ్ ఇక్కడ చూడండి ఈ విధంగా. సో ఫ్యాబ్రిక్ చెప్పండి మనకి చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. అండ్ చెప్పాలంటే చిన్నపిల్లల కలెక్షన్స్ ఏంటి అంటే వాళ్ళు చిన్నపిల్లలు అనేది వన్ ఇయర్లోనే వాళ్ళకి ఎక్కువ క్వాంటిటీలో కలెక్షన్స్ కూడా కావాల్సి ఉంటుంది. బట్ పుట్టినప్పుడు కొన్ని కలెక్షన్స్ అండ్ నార్మల్ కలెక్షన్స్ వేస్తారు. ప్లస్ మనకి కొంచెం పెద్దగా అయ్యేటప్పుడు కొంచెం టూ మంత్స్ కావచ్చు, త్రీ మంత్స్ కావచ్చు, అట్లా వన్ ఇయర్ వరకు వాళ్ళకి చాలా క్వాంటిటీలో బట్టలు కావాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళ బట్టలు అంటే వన్ ఇయర్ ఎక్కువ క్వాంటిటీ బట్టలు తీసుకుంటారు కాబట్టి ఇలాంటి కలెక్షన్ మీకు మంచి ప్రాఫిట్ కూడా వచ్చేస్తుంది కాబట్టి మీరు ఇందులో మంచి బిజినెస్ కూడా స్టార్ట్అప్ చేయొచ్చు. కిడ్స్ వేర్ కలెక్షన్స్ అనేవి చాలా తక్కువ మంది పెట్టుకుంటారు. సో కిడ్స్ వేర్లో కూడా మంచి ప్రాఫిట్ ఉంటుందండి. ఎందుకంటే మన దగ్గర చెప్పాలంటే మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ఇక్కడ మీకు టెన్ రూపీస్ starting అయిపోతుంది కాబట్టి మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలనుకుంటే కానీ మీరు ఈజీగా బిజినెస్ యాడ్ ఆన్ చేసుకోవచ్చు. ఒకవేళ ఓన్లీ కిడ్స్ వేర్ కాకుండా మన దగ్గర వచ్చేసి మెన్స్ వేర్ కావచ్చు, ఉమెన్స్ వేర్ కలెక్షన్స్తో పాటు saris, lehenga, gown, kurti, dress materials కావచ్చు, ఉమెన్ అంటే గార్మెంట్స్ కావచ్చు, ఇలా మన దగ్గర బోల్డ్ అండ్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలనుకున్నా కానీ మీ బిజినెస్ యాడ్ ఆన్ చేసుకుని అన్ని కలెక్షన్స్ అవైలబుల్లో ఉంటుంది. అది కూడా డైరెక్ట్ ఫ్రమ్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఇక్కడ మీకు అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ పర్చేస్ చేసుకొని మీ బిజినెస్ కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్, సో ఇక్కడ చూడొచ్చు చాలా సింపుల్ ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ దీంతో పాటు మనకి డెనిమ్ ఫ్యాబ్రిక్ లో దీని బాటమ్ వేర్ కూడా ఇచ్చేసారు. అండ్ మన దగ్గర చెప్పాలంటే కొంచెం మీకు బ్లేజర్ కావచ్చు, అవి కూడా మీకు ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలకి లైక్ పార్టీ వేర్లో కావచ్చు, ఇక్కడ తీసుకెళ్ళినప్పుడు కావచ్చు, వాళ్ళకి మంచిగా బట్టలు కూడా మీకు క్యారీ చేయొచ్చు. అండ్ దీని బాటమ్ వేర్ చూడొచ్చు, డెనిమ్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. అండ్ విత్ మనకి షర్ట్.
ఈ విధంగా చూడండి, మనకి ఈ విధంగా ఎలా అంటే కొంచెం మనకి ఈ విధంగా స్టిచబుల్ ప్యాటర్న్లో వచ్చేసింది. అండ్ ఈ విధంగా మనకి షర్ట్ అండ్ ప్రాపర్ మనకి కలర్ కూడా చూడొచ్చు, మనకి లైట్ కలర్ వచ్చేసింది. అండ్ దీని యొక్క సేమ్ కలర్ కాంట్రాస్ట్తో పాటు మనకి ఈ విధంగా బాటమ్ వేర్ అంటే జీన్స్ ప్యాటర్న్ విత్ మనకి బెల్ట్ కూడా వచ్చేసింది. అండ్ చాలా సింపుల్ ప్యాటర్న్ విత్ మనకి full pant. And with next వచ్చేసి మనకి ఎథనికల్ వేర్. అండ్ ఇక్కడ చూడండి, మనకి ఈ విధంగా షల్వార్ ప్యాటర్న్ లో మంచిగా ఈ విధంగా వచ్చేసింది. అండ్ విత్ మనకి colour contrast cream colour and మనకి కొంచెం లైట్ కలర్ తో ఈ విధంగా మంచిగా మనకి ప్రాపర్ ప్యాటర్న్ కూడా వచ్చేసింది. అండ్ దీంట్లో కూడా మనకి జక్కాడ్ బేస్ లో వచ్చేసింది. సేమ్ కలర్ టోన్ తో పాటు మనకి ఈ విధంగానే బాటమ్ వేర్ కూడా వచ్చేసింది, అది కూడా ఫార్మల్ లో. సో చూడండి ఈ విధంగా. సో మన దగ్గర చెప్పాలంటే అన్ని స్టేట్కి సంబంధించిన కలెక్షన్స్ ఉంటాయండి. ఓన్లీ మన సౌతే కాదు, మన నార్త్ సంబంధించిన కావచ్చు. మీకు ఎలాంటి కలెక్షన్ మీ బిజినెస్లో యాడ్ ఆన్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మీకు అన్ని స్టేట్ కలెక్షన్స్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి మీరు ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. మన దగ్గర ఒక చెప్పాలంటే ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అనుకునే ఒకసారి వచ్చి విజిట్ చేయండి అజ్మీరా ఫ్యాషన్కి. ఎందుకంటే ఇక్కడ మీ యొక్క లాంగ్వేజ్ సేల్స్ మెన్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి మీకు మంచిగా గైడ్ చేస్తారు. మీరు ఎలా ఇక్కడికి రావచ్చు, ఎలా మీ బిజినెస్ మీ కలెక్షన్స్ అనేవి యాడ్ ఆన్ చేసుకోవచ్చు, ఎంత మార్జిన్ అనేది పెట్టుకోవచ్చు అండ్ మీ బిజినెస్ ఇంకా మీకు గ్రో అనేది ఎలా చేయొచ్చు అనేది ప్రతిదీ మంచిగా గైడెన్స్ కూడా ఇస్తారు కాబట్టి ఒకసారి విజిట్ చేయండి. బట్ విజిట్ చేయడం పాసిబుల్ కాకుంటే మాత్రం మీరు ఒకసారి ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. ఆన్లైన్ చెప్పాలంటే మినిమం ఒక ఫార్టీ కావచ్చు, ఒక ఫిఫ్టీ కేజెస్ కావచ్చు, ఆ విధంగా ఆర్డర్ ప్లేస్ చేయాల్సి ఉంటుంది. సో ఎందుకంటే మీ ట్రాన్స్పోర్టేషన్ చెప్పాలంటే మినిమం ఒక ఫార్టీ ఫిఫ్టీ కేజెస్ ఉండాల్సి ఉంటుంది కాబట్టి మీరు ఒక ఆన్లైన్ ఒక ట్వంటీ కావచ్చు, ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ కావచ్చు, ఈ విధంగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ చాలా యూనిక్ ప్యాటర్న్. ఇక్కడ చూడండి, చాలా షర్ట్ ప్యాటర్న్ తో పాటు మనకి ఈ విధంగా మంచి విధంగా బ్లేజర్ టైప్ లో మంచి కలెక్షన్ వచ్చేసింది. అండ్ విత్ మనకి చాలా యూనిక్ ప్యాటర్న్ తో వచ్చేసింది. అండ్ విత్ మనకి ఇక్కడ చూడొచ్చు, చాలా యూనిక్ ప్యాటర్న్ తోటి ఈ విధంగా మనకి ఇక్కడ పెట్టుకోవడానికి కూడా చాలా మంచి ప్యాటర్న్ తో వచ్చేసింది. అండ్ దీంతో పాటు దీని బాటమ్ వేర్ చూడొచ్చు. సో విత్ మనకి బెల్ట్ తో పాటు ఈ విధంగా మనకి బాటమ్ వేర్ కూడా వచ్చేసింది, అది కూడా ఫార్మల్. సో చెప్పాను కదా, మన దగ్గర అన్ని ప్యాటర్న్స్ లో కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. ఇలాంటి బోల్డ్ కలెక్షన్స్ కూడా అన్ని కిడ్స్ వేర్ కలెక్షన్స్ లో కూడా. సో మీకు ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే కూడా ఇక్కడ నుంచి ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇలాంటి కలెక్షన్స్ ఏంటంటే మీరు షోరూమ్ లో కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు. షోరూమ్ లాంటి కలెక్షన్స్ ఇక్కడ మీకు అన్ని అవైలబుల్ లో ఉంటాయి కాబట్టి సో మీకు ఎలాంటి షోరూమ్ కావచ్చు, మీ బిజినెస్ కోసం కావచ్చు, బిజినెస్ లో యాడ్ ఆన్ చేసుకునే కాస్త కావచ్చు, ఇవన్నీ కలెక్షన్స్ మీకు ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి కాబట్టి మీరు ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. మీకు ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండవు, ట్రాన్స్పోర్ట్ పరంగా కానివ్వండి అండ్ ఇక్కడ మీకు పర్చేసింగ్ పరంగా కానీ ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండవు. సో మీరు ఒకవేళ కాల్ చేయాలి కూడా అనుకోండి, morning nine to six thirty మధ్యలో ఎప్పుడైనా కాల్ కూడా చేయొచ్చు. వీడియో కాల్ కూడా చేసుకుని ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. వీడియో కాల్ చూసి కూడా మీకు ఎలా అనిపిస్తుంది కలెక్షన్ చూసి కూడా ఆర్డర్ కూడా కన్ఫర్మ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడ చెప్పాలంటే మనకి మండే టు సాటర్డే మీరు ఎప్పుడైనా కాల్ కూడా చేయొచ్చు. సండే మాత్రం మనకి ఓపెన్ ఉండదు మనకి ఆఫీస్ అనేది. అండ్ ఈ కలెక్షన్ చూడొచ్చు, ఫుల్ ఆన్ మనకి బ్లేజర్ టైప్లో మంచి కలెక్షన్ వచ్చేసి విత్ మనకి ఫార్మల్లో. అండ్ చూడొచ్చు చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అండ్ విత్ మనకి ప్యాకింగ్ కూడా చూడొచ్చు ఈ విధంగా. సో ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే వెంటనే అజ్మీరా ఫ్యాషన్ కాంటాక్ట్ అవ్వండి. మ్యానుఫ్యాక్చర్ కాబట్టి అన్ని ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి వెంటనే అజ్మీరా ఫ్యాషన్ కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇక మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలో కమెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ నెక్స్ట్ మరికొత్త కలెక్షన్స్తో కానీ మరికొత్త డిజైన్స్తో కానీ మళ్ళీ మీ ముందుంటుంది. అంతవరకు నమస్కారం.